ఇరవై ఐదు కోట్ల రూపాయల నిధులతో సింగరేణి సంస్థ నిర్మిస్తున్న రాపిడ్ గ్రావిటీ ఫిల్టర్ ప్రాజెక్టును సోమవారం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ సందర్శించారు. RG one GM Lalit కుమార్తో కలిసి ప్రాజెక్టు పురోగతి పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సింగరేణి ప్రాంత ప్రజలకు రక్షిత మంచినీటిని అందించేలా రాపిడ్ గ్రావిటీ ఫిల్టర్ ప్రాజెక్టును నిర్మిస్తున్న సింగరేణి యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ ప్రాజెక్టుతో రామగుండం పట్టణంతో పాటు పరిసర ప్రాంతాలకు స్వచ్ఛమైన త్రాగునీరు అందుబాటులోకి రానుందని తెలిపారు. ప్రాజెక్టు నిర్మాణ పనులు నాణ్యతతో వేగవంతంగా కొనసాగుతున్నాయని చెప్పారు.
రామగుండంలో గతంలో కొన్ని సంవత్సరాలుగా సింగరేణి కార్మికులకు మంచినీటి వ్యవస్థ ప్రతిసారి ఇచ్చినా కూడా రివర్స్ పంపింగ్ వాటర్ వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి అనేక ఇబ్బందుల ద్వారా మీరు చూసిన గతంలో మంచినీరు కరువు అయిపోయింది. ఇక్కడ మురికి నీరు వచ్చేది. కార్మిక కుటుంబాలు మేము వారి పక్షాన అనేక సార్లు పోరాటం చేసినాం గత ప్రభుత్వంలో. ఈరోజు ప్రభుత్వం వచ్చిన వెంటనే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, మా బలరాం నాయక్ గారు, సింగరేణి అధికారుల యొక్క ప్రపోజల్స్ వెంటనే ఈ సమస్యను శాశ్వతంగా పరిష్కరించాలని ఒక సదుద్దేశంతో ఒక రాపిడ్ గ్రావిటీ స్టోరేజ్ ఫిల్టరైజేషన్ చేసేటువంటి ఒక ప్లాంట్ని ఇరవై ఐదు కోట్లతో ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు, దాదాపుగా కన్స్ట్రక్షన్ ఒక యుద్ధ ప్రతిపాదిక నడుస్తూ ఉంది. వీరికి ఇచ్చిన పన్నెండు నెలల్లో దాదాపు మూడు నెలలు వర్షాకాలం ప్రభావంలో పనిచేయలేకపోయినా కూడా తతిమ కాలంలో దీన్ని ఒక ప్రెస్టీజియస్ అర్జెన్సీ ఇవ్వాలని ఒక సంకల్పంతో నిరంతరం ఆర్జీవన్ సింగరేణికి సంబంధించినటువంటి అధికారులు, జిఎం గారు, లలిత్ గారు, మరి సివిల్ వర్క్ ఆఫీసర్స్ అందరు కూడా, మేము కూడా ప్రత్యక్షంగా దీనిలో నిరంతరం వారితో ఫాలో ఫాలో చేస్తూ ఉన్నాం. నేను కన్స్ట్రక్షన్ చేస్తున్నటువంటి ఏజెన్సీని యాజ్ వెల్ యాజ్ అధికారులను అభినందిస్తూ ఉన్నా. చాలా బ్రహ్మాండంగా వస్తూ ఉంది. ఇది దాదాపుగా ముప్పై ఐదు అంటే ఎమ్మెల్యే అంటే మూడున్నర కోట్ల లీటర్లు ప్రతిరోజు ప్రతిరోజు మూడున్నర కోట్లు R G one, R G two, Centenary Colony వరకు త్రీ అన్ని ప్రాంతాల్లో ఒక స్వచ్ఛమైనటువంటి మంచినీరు ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నాం శాశ్వతంగా.
ఇది మేము సుమారుగా టెంటేటివ్గా ఆగస్టులో అధికారికంగా అందరికీ నీళ్ళు ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇది మా యొక్క చిత్తశుద్ధి, ప్రజలకు మంచి చేయాలనే ఒక తపన. ఈ నగరాన్ని, సింగరేణి ఒక నగరం ఇది. సింగరేణి కేవలం ఇదే కాకుండా అంతర్ ఇంటర్నల్గా ఉన్నటువంటి roads, drains, commercial complex, Singareni medical institute, దాంతోపాటు కేతలాబ్, ఇలా కొన్ని సుమారుగా వంద కోట్ల పైన ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేటువంటి దిశగా ఒక అభివృద్ధి సంక్షేమంగా ముందుకెళ్తా ఉంది.
ఈ కార్యక్రమంలో సింగరేణి అధికారులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.